హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. Welcome to Swathi's world. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన 7 shanivaralavratham గురించి అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఉదయం పూజ ఎలా చేసుకున్నాను, అలాగే సాయంత్రం పూట పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. అలాగే పూజ ఎలా చేసుకోవాలి, ఏమేమి ఆచరించాలి, ఎలా ఉండాలనేది వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే కనుక మీకు పూర్తి వివరాలు అనేవి అర్థమవుతాయి. ఆ స్వామివారిని నమ్ముకున్న ఏ ఒక్కరికి కూడా ఆయన బాధ కలిగించరు. ఎంత పెద్ద సమస్యలో ఉన్నా సరే ఆయన మనకి ఒక దారి అనేది చూపిస్తారు. అంత మహిమగల దేవుడు ఆయన. ఈ వ్రతం అనేది మొదలుపెట్టినాక మనకు 7 వారాలు అనేవి పూర్తవక ముందే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నేను 3 శనివారాలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. ఇది నాది 4వ శనివారం పూజ. నేను కోరిన కోరిక నెరవేరాలని చెప్పేసి మీరంతా కూడా దీవించండి. అలాగే నేను ఆ భగవంతుణ్ణి కూడా నా కోరిక నెరవేర్చమని కోరుకుంటున్నాను.
ఏడుకొండల
కొండల స్వామి వారు వడ్డీ కాసుల వారు కాబట్టి 8 శనివారాలు అయితే మనం వ్రతం చేసుకోవాలి. 7 శనివారాల తర్వాత 8వ వారాన్ని మనం వడ్డీగా ఆయనకు చెల్లించాలన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడ నేను ప్రమిదల్ని తయారు చేసుకోవడం కోసం ముందు రోజే అంటే శుక్రవారం రోజు రాత్రిపూట స్నానం చేసిన తర్వాత బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు పొద్దున పని అనేది తేలికగా అవుతుంది.
చాలా మందికి పిండి ప్రమిదలు అంటే పొడి పిండితో చేస్తారని అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. స్వామివారి ముందు వెలిగించే ప్రమిదల్ని చలిమిడి ప్రమిదలని అంటారు. వీటిని బెల్లంతో తయారు చేస్తారు కాబట్టి అలా పిలుస్తారు.
వీటిని తయారు చేసుకోవడం కోసం ఒకరోజు ముందే రాత్రి అయితే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మనం తెల్లవారాక పూజకి ముందు స్నానం చేస్తాం కదా, అప్పుడు ఈ బియ్యాన్ని అయితే ఒక క్లాత్ పైన వేసుకొని తడారిన తర్వాత వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి బియ్యం అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే కొంచెం బెల్లం వేసుకొని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీకు ఇలా అవసరం లేదనుకుంటే కనుక బెల్లంని తురుముకొని పిండిలో వేసుకుని కూడా కలుపుకోవచ్చు. ఇలా అంతా కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆవు నెయ్యి వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. అలాగే నేను ఇందులోనే చలిమిడి చేసుకుంటున్నాను కాబట్టి ఇలా కొంచెం పక్కకైతే పాలనైతే పోసుకొని ఇలా చలిమిడిని అయితే తయారు చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసుకున్న చలిమిడిని అయితే ఒక గిన్నెలోకి పెట్టుకొని దానిపై బెల్లం ముక్క పెట్టుకొని స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇక్కడ మెయిన్గా స్వామివారికి ఈ వ్రతంలో పెట్టుకునే ప్రసాదాలు అయితే చలిమిడి, అలాగే చిమిడి ఉండలు, బెల్లం పానకం కానీ లేదా తులసి తీర్థం కానీ అయితే కంపల్సరీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా పైన నైవేద్యాలంటే మీ ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. పరమన్నం కానీ, సేమియా కానీ, వడలు కానీ, చక్కెర పొంగలి కానీ, పులిహోర కానీ, ఇలా మీ ఓపికను బట్టి అయితే మీకు నచ్చిన ప్రసాదాలు అయితే పెట్టుకోవచ్చు.
లేదు అనుకుంటే పండ్లనైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్రమిదల్ని తయారు చేసుకుంటున్నాను చూడండి. ప్రమిదలు ఎక్కడ కూడా పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా రావాలనుకుంటే కనుక ఈ ట్రిక్ యూజ్ చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ పిండిలోనే ఒక అరటి పండుని నలుపుకొని వేసుకొని ఈ పిండిలో బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి సరిపడా పాలను పోసుకొని ఇలా చక్కగా పిండినంతా కూడా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. పిండి అనేది మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకు ప్రమిదలు అనేవి అంత చక్కగా వస్తాయి. చూసారు కదా, పిండిని అయితే చక్కగా అంతా కూడా ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రమిదలను అయితే తయారు చేసుకోవాలి. ఇక్కడ ఎన్ని ప్రమిదలు పెట్టాలి ఏంటని కూడా మీకు డౌట్ రావచ్చు. నేనైతే ఇక్కడ 7 ప్రమిదలను అయితే తయారు చేసుకుంటున్నాను. కొంతమంది అయితే మొదటి వారం ఒక ప్రమిద, రెండవ వారం 2, మూడవ వారం 3, నాలుగవ వారం 4, అలా 7 వారాలకి 7 ప్రమిదలు పెడతారు. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి పెంచుకుంటూ వస్తారు. ఇంకొంతమంది అయితే 6 వారాల వరకు 2 ప్రమిదల్లో 7 7 వత్తులు వేసుకొని అయితే వెలిగించుకుంటారు. అదనేది పూర్తిగా మీ ఇష్టం. నేనైతే మొదటి వారం నుంచి చివరి వారం వరకు కూడా 7 ప్రమిదలు పెడదామని అయితే అనుకున్నాను. మొదటి వారం నుంచి కూడా 7 ప్రమిదలను అయితే పెట్టుకుంటూ అయితే వస్తున్నాను. ఇన్ని ప్రమిదలు పెట్టాలి, ఇన్ని చేయాలి, అన్ని చేయాలి అనేది అయితే ఏం లేదు. మీ ఓపికను బట్టి మీరు ఎలా చేసుకోవాలనుకుంటే అలా చేసుకుంటే సరిపోతుంది.
కానీ ఖచ్చితంగా 7వ శనివారం మాత్రం 7 ప్రమిదల్ని పెట్టుకోవాలి. అలాగే స్వామివారికి 7 అనే సంఖ్య చాలా ఇష్టం కాబట్టి ప్రసాదాలు కూడా 7 పెట్టుకుంటే చాలా మంచిది.
ఇలా ప్రమిదలు తయారు చేసుకున్న తర్వాత నేనైతే వీటికి గోవింద నామాలు అయితే పెట్టుకుంటున్నాను. చాలా బాగా కనిపిస్తాయి. అలాగే చాలా మందికి తులసి తీర్థం ఎలా తయారు చేసుకోవాలో కూడా తెలియదు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే చూపిస్తాను చూడండి. ఆ తెలియని వారిలో నేను ఒకదాన్ని. మొదట్లో నాకు కూడా ఎలా చేసుకోవాలో తెలీదు. ఒకసారి మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇలా నేను వ్రతం చేసుకుంటున్నానంటే తనైతే ఇలా చేయాలని అయితే చెప్పింది. ఏం లేదు, ఒక బౌల్లో నీళ్లు పోసుకొని అందులో పచ్చకర్పూరం, కొంచెం యాలకుల పొడి, అలాగే తులసి ఆకులు వేసుకొని కలుపుకుంటే తులసి తీర్థం అయితే తయారవుతుంది. ఈ తులసి తీర్థం అనేది స్వామివారికి చాలా ఇష్టం. ముందైతే ఇక్కడ అన్ని ప్రసాదాలు కూడా తయారు చేసి పెట్టుకున్నాను. ఇక పూజ మొదలు పెట్టడానికి ముందు దేవుణ్ణి పెట్టుకోవడానికి పీఠంని అయితే తయారు చేసుకుందాం. ఇక్కడ పీఠం అనేది చాలా ముఖ్యం. పీఠంని దేవుడి గదిలో ప్లేస్ ఉంటే అక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక హాల్లో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. నేనైతే హాల్లో ఏర్పాటు చేసుకున్నాను. ముందైతే నేలపైన కొంచెం పసుపు రాసుకున్న తర్వాత దానిపైన పిండి ముగ్గునైతే వేసుకుంటున్నాను. అందులో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని దీనిపైన పీఠంనైతే పెట్టుకోవాలి. ఇలా ఒక పీటను ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కూడా పసుపు రాసుకొని ఇలా పిండి ముగ్గునైతే వేసుకొని దీనిపై కూడా పసుపు కుంకుమ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పీట మీద పసుపు రంగు జాకెట్ ముక్కనైతే వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ చాలా మందికి వచ్చే సందేశం, 7 వారాల వరకు ఇదే జాకెట్ ముక్కని మళ్ళీ వాడుకోవచ్చా, లేదంటే ప్రతి వారం కొత్త జాకెట్ ముక్క వేసుకోవాలా అని అయితే చాలా మందికి అయితే సందేశం వస్తుంది. ప్రతి వారం కొత్త జాకెట్ ముక్క వేసుకోవాలని ఏం లేదు. ఇదే జాకెట్ ముక్కని మనం పూజ అయిపోయిన తర్వాత నీళ్ళలో శుభ్రంగా ఉతికేసుకొని
పక్కకు పెట్టుకొని ప్రతి వారం కూడా ఇదే జాకెట్ ముక్కనైతే ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఇక్కడ చాలామందికి ఇంకొక డౌట్ వస్తుంది, కలుషం తప్పనిసరిగా పెట్టుకోవాలా లేదా అనేసి. కలుషం మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్గా అయినా చేసుకోవచ్చు. నేనైతే కలుషం ఏం పెట్టుకోవడం లేదు, మామూలుగానే పూజ చేసుకున్నాను. స్వామివారి ఫోటో పెట్టుకోవడం కోసం పిరికిడితోని కొన్ని బియ్యం తీసుకొని ఇలా పీఠం పైన పోసుకొని అయితే అందులో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని దానిపైన స్వామివారి ఫోటో అయితే పెట్టుకోవాలి. స్వామివారి ఫోటో అనేది లక్ష్మీదేవి సమేతంగా ఉన్న ఫోటోనే పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అలా లేదు అనుకుంటే గనక స్వామివారి ఫోటో పెట్టుకున్న తర్వాత పక్కన అమ్మవారి ఫోటో పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇలా స్వామివారి ఫోటోనైతే పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ దీపాలని పెట్టుకోవడం కోసం ఇలా తమలపాకులను అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇలా చేసుకొని ఇందులో కూడా పసుపు కుంకుమ వేసుకొని ఇక్కడ నేనైతే గణపతిని తయారు చేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా సరే మొదటిగా గణపతి పూజ అయితే ఖచ్చితంగా చేస్తారు కదా. ఎందుకంటే మనం చేసుకునే పూజకి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని చెప్పేసి గణపతి పూజను అయితే జరిపిస్తారు. ఇలా గణపతిని తయారు చేసి పెట్టుకున్న తర్వాత పిండి ప్రమిదలను అయితే ఇలా ఒక్కొక్కటిగా సెట్ చేసుకున్నాను. ఈ పిండి ప్రమిదలే కాకుండా నేను ఇక్కడ దేవుడి పటం దగ్గర దీపం కుందులను అయితే రెండు పెట్టుకుంటున్నాను, సపరేట్గా మళ్ళీ దీపం వెలిగించుకోవడం కోసం. ఆ తర్వాత ఇలా దేవుడికైతే పూలమాల వేసుకొని తులసిమాల అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ స్వామివారికి తులసిమాల అనేది కంపల్సరిగా ఉండాలి. స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి చక్కగా ఇలా అయితే నేను అలంకరించుకుంటున్నాను. స్వామివారిని మనం ఎంత అలంకరించితే అంత బాగా ఆనందిస్తారు కాబట్టి ఇలా చక్కగా అలంకరించుకోవాలి. ఇప్పుడు మనం దీపాలు అనేవి ఆవు నెయ్యితో అయినా వెలిగించుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనెతోనైనా వెలిగించుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్రమిదల్లో ఆవు నెయ్యి నువ్వుల నూనె పోసుకొని అయితే వెలిగించుకుంటున్నాను. అలాగే దీపం కుందులలో నువ్వుల నూనె పోసుకొని అయితే వెలిగించుకుంటున్నాను. ఇలా నూనె అనేది నెయ్యి అనేది పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వత్తులను అయితే వేసుకోవాలి. నేనైతే పిండి ప్రమిదల్లో ఒక్క ప్రమిదలో మాత్రం 7 వత్తుల్ని వేసుకున్నాను. మిగతా ప్రమిదలలో రెండు రెండు వత్తులు వేసుకొని అయితే వెలిగించుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అన్నిట్లో 2 వత్తులు వేసుకొని అయినా వెలిగించుకోవచ్చు. కుందులలో కూడా రెండు రెండు వత్తులు వేసుకున్నాను. ఇంకా ఈ దీపాలు చక్కగా వెలగడం కోసం కర్పూరంనైతే ఇలా వత్తులకి అంటించుకుంటే గనక దీపాలు తొందరగా చక్కగా వెలుగుతాయి. అలాగే ఇక్కడ స్వామివారి ముందు ముడుపునైతే పెట్టుకున్నాను. నేనైతే ఈ ముడుపుని మొదటి వారంలో కట్టుకోవడం మర్చిపోయాను, అందుకే మూడో వారంలో అయితే ముడుపు కట్టుకున్నాను. ముడుపు అనేది మీరు మీ మనసులో ఉన్న కోరికని తలుచుకొని ముడుపు కట్టుకొని అయితే దేవుడి పూజలో పెట్టుకొని అయితే పూజించుకోవాలి.
మొదటి వారం నుండి చివరి వారం వరకు అదే ముడుపుని మనం పూజ చేసినప్పుడల్లా పూజలో పెట్టుకుని అయితే పూజించుకోవాలి. ఇప్పుడు దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈ దీపాలు అనేవి ఎప్పుడైనా సరే అగ్గిపుల్లతో అస్సలు వెలిగించకూడదు. అగరబత్తితో కానీ లేదా ఏక ఆరతితో కానీ దీపాలు అనేవి అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే గణపతి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారి పూజ, అమ్మవార్ల పూజ, అష్టోత్తరాలు చదువుకుంటూ అయితే చేసుకోవాలి. ఈ పూజ చేసుకోవడానికి 7 శనివారాల వ్రతం బుక్ అనేది ఉంటుంది. అందులో అష్టోత్తరాలు ఉంటాయి, అలాగే పూజ విధానం ఉంటుంది, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అవి చదువుకుంటూ అయితే చేసుకోవచ్చు. లేదండి మాకంత ఓపిక లేదు, అలా కుదరదు అనుకుంటే గనక పంతులు గారి వీడియోలు యూట్యూబ్లో ఉంటాయి కదా, అవి పెట్టుకునైనా వాటిని చూసుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. ఇక నా పూజ అయితే మొదలైపోయింది. నేను పూజ చేసుకుంటూ మీ సందేశాలన్నిటికీ కూడా సమాధానాలు అయితే ఇస్తాను, చూసేయండి. చాలామందికి మొదటిగా వచ్చే డౌట్ ఏంటంటే అసలు ఈ వ్రతం అనేది ఎప్పుడు మొదలు పెట్టాలనేసి చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. ఈ వ్రతం అనేది ఏకాదశి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఇలా ఒక మంచి రోజు చూసుకుని అయితే వ్రతం అనేది మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా తెలియదు అనుకుంటే గనక టెంపుల్కి వెళ్ళి అయ్యగారిని తెలుసుకొని అయితే మీరు ఈ వ్రతం అనేది మొదలు పెడితే సరిపోతుంది. చాలామందికి ముఖ్యంగా వచ్చే డౌట్ ఏంటంటే ఈ వ్రతం అనేది ఎవరు చేసుకోవాలి ఏంటి అనేది అయితే డౌట్ వస్తుంది. పెళ్ళైన వారు చేసుకోవాలా, పెళ్ళి కాని వారు కూడా చేసుకోవచ్చా అని. ఈ వ్రతం చేసుకోవడానికి పెళ్ళవ్వాలా పెళ్ళవ్వకూడదా అని ఏం లేదు. పెళ్ళైన వారైనా చేసుకోవచ్చు, పెళ్ళి కాని వారైనా చేసుకోవచ్చు, అలాగే ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు, ఎవరైనా సరే ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. అలాగే భార్య భర్త పిల్లలు అందరి కలిసి చేసుకుంటే చాలా మంచిది ఈ వ్రతం అనేది. ఒకవేళ అలా కుదరదనుకుంటే కనుక ఇంట్లో స్త్రీలు చేసినా సరే సరిపోతుంది. అలాగే మన ఆడవాళ్ళలో ఉన్న ముఖ్య సమస్య నెలసరి. చాలామంది అనుకుంటారు అమ్మో ఈ వ్రతం మొదలు పెట్టాక మధ్యలో నెలసరి వస్తే ఎలా అనేసి, అలా అని భయపడే చాలామంది కూడా వ్రతం చేసుకోవడం అయితే మానేస్తారు. అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. నెలసరి వచ్చినప్పుడు ఆ వారం ఆపేసి ఇంకొక వారం పూజ అనేది కంటిన్యూ చేస్తే సరిపోతుంది. అలాగే ఈ పూజ చేసినప్పుడు బ్రహ్మచర్యం పాటించాలనే సందేహం అయితే ఉంటుంది. కంపల్సరిగా మనం ఈ పూజ చేసుకున్నప్పుడు శనివారం రోజు బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఎందుకంటే మనం నిష్టగా పూజ చేసుకుంటాం కాబట్టి కంపల్సరిగా అయితే పాటించాల్సి ఉంటుంది. ఇంకా ఉపవాసం అనేది ఎలా ఉండాలి, ఎలా చేయాలంటే గనక ఉదయం పూజకి ముందైతే ఏం తినకూడదు. పూజ అయితే పూర్తయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. రాత్రిపూట పాలు పండ్లు తీసుకుంటే సరిపోతుంది. లేదండి మేము అలా ఉండలేము అనుకుంటే గనక టిఫిన్ చేస్తే సరిపోతుంది. నేనైతే ఎలా ఉంటానంటే ఉపవాసం
మధ్యాహ్నం భోజనం ఏమి చేయను, ఒకసారి పాలైనా తీసుకుంటాను, లేదంటే పండ్లైనా తీసుకుంటాను. సాయంత్రం పూట పూజకి ముందు స్నానం చేసి వంట చేసుకొని వండిన పదార్థాలన్నింటినీ కూడా స్వామివారి ముందు నైవేద్యంగా సమర్పించి పూజ అనేది పూర్తయిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన ప్రసాదాలనే నేనైతే భోజనంగా స్వీకరిస్తాను.
నాలాగే చేయాలని ఏం లేదు, ఎవరి ఓపికకు తగ్గట్లుగా వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. మీ అందరికీ వచ్చే ఇంకో సందేశం, ఈ వ్రతం మొదలుపెట్టినప్పటి నుంచి 8 వారాల వరకు కూడా మాంసాహారం తీసుకోవచ్చా తీసుకోవద్దా అని అయితే మీకు సందేహం ఉంటుంది. అది మీ ఇష్టం అండి. మేము తినకుండా ఉండగలం అనుకుంటే కనుక పూజ మొత్తం పూర్తయ్యే వరకు ఉండొచ్చు. లేదండి మాకు అలా కుదరదు ఉండలేము అనుకుంటే గనక శుక్రవారం, శనివారం, ఆదివారం తినకుండా ఉంటే సరిపోతుంది. మిగతా ఏ వారాల్లో తిన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. చాలామందికి ఉన్న ఇంకొక డౌట్ ఏంటంటే ప్రతి వారం తాంబూలం ఇవ్వాలా, అతిథుల్ని పిలిచి ప్రతి వారం భోజనం పెట్టాలా అనేసి అయితే డౌట్ ఉంటుంది. మీకు ఓపిక ఉంటే పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే గనక 7 శనివారాల తర్వాత 8వ శనివారం వ్రతం చేసుకుని వాళ్ళకి తాంబూలాలు ఇచ్చుకొని అతిథులకు భోజనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఓపికన్న వాళ్ళైతే ఒక జంటకి వస్త్రాలు అయితే సమర్పించుకుంటే చాలా మంచిది.
నిజంగా ఏంటో అండి, ఈ పూజ చేస్తున్నంతసేపు ఏదో తెలియని ఆనందం, ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఎలాంటి ఆర్భాటం లేకుండా ఉన్న దాంట్లోనే తృప్తిగా చాలా హ్యాపీగా ఇలా సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాను. ఉదయం పూట పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇక సాయంత్రం పూట ఎలా చేసుకున్నాను అనేది చూసేయండి.
ముందైతే మనం ఉదయం పెట్టుకున్న పిండి ప్రమిదలన్నిటిని కూడా తీసైతే ఒక కవర్లోకి వేసుకోవాలి. ఆ ప్రమిదల్ని గోదావరిలో అయినా వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గరలో ఏదైనా ఆవు ఉంటే గనక ఆవుకైనా తినిపించవచ్చు. లేదండి మాకు ఈ రెండు కుదరవు అనుకుంటే గనక ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులోకి ప్రమిదల్ని వేసుకొని ఈ పిండి ప్రమిదలు అనేవి మొత్తం కరిగిన తర్వాత ఒక పచ్చని చెట్టుకు పోసుకుంటే సరిపోతుంది. ఇక సాయంత్రం పూజ ఎలా చేసుకోవాలంటే గనక మనం దేవుడి ముందు పెట్టుకున్న దీపం కుందులు ఉన్నాయి కదా, అవి ఘనమైతే గనక వాటిని వెలిగించుకోవాలి. నాకైతే ఇక్కడ మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా అలాగే ఉన్నాయి దీపాలు అయితే వెలుగుతూ. అందుకే నేనైతే ఆ దీపాలలో కొంచెం కొంచెం నూనె అయితే పోసుకున్నాను. ఆ తర్వాత పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. ఇక ప్రసాదంకి వచ్చేసి నేనైతే ఇక్కడ శనగపిండితో చేసిన లడ్డూలు అయితే పెట్టుకున్నాను. స్వామివారికి లడ్డూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకే నేనైతే 7 లడ్డూలు చేసి అయితే పెట్టాను. మీ ఇష్టం అండి, మీకు ఓపిక అనేది ఉంటే ప్రసాదం చేసి పెట్టుకోవచ్చు, లేదంటే గనక ఫ్రూట్స్నైనా ప్రసాదంగా సమర్పించవచ్చు. అలాగే నేను మీకు ముందుగానే చెప్పాను కదా, నేను వండిన పదార్థాలన్నీ కూడా స్వామివారి ముందు సమర్పించిన తర్వాతే పూజ అనేది పూర్తయిన తర్వాతే తింటాననేసి అలాగే అన్నీ కూడా స్వామివారి ముందైతే పెట్టేశాను. ఆ తర్వాత ఇక పూజనైతే స్టార్ట్ చేశాను. స్వామివారి అష్టోత్తరాలు, అలాగే మహాలక్ష్మి అమ్మవారి అష్టోత్తరాలు, పద్మావతి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత పూజనైతే కంప్లీట్ చేసుకొని ఆరతి అయితే ఇచ్చేసాను. అంతే అండి, ఇక నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ అందరిపై ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.